Welcome to our channel. నేను నవీన్. naveen polishetty గారు సినిమా కన్నా ముందే కూడా ప్రమోషన్స్లో సూపర్ సక్సెస్ అయ్యారంటే ప్రేక్షకుల నుంచి ఎస్ అని వినిపిస్తున్న మాటలు. అయితే సినిమా రిలీజ్ కూడా దగ్గర అవుతున్న వేళ కొన్ని కాంట్రవర్సీలకి కార్నర్గా చేస్తున్నారన్న మాటల వెనుక వాస్తవాలు ఏంటో మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
naveen polishetty గారు ప్రమోషన్స్ దృష్ట్యా చూస్తే ఎక్సలెంట్గా ప్రమోట్ చేసుకున్నారు. ఏ స్టేజ్ని కూడా మిస్యూజ్ చేసుకోకుండా చాలా క్లియర్గా వాడుకున్నారనే వార్తలు అయితే ప్రేక్షకుల నుంచి ఎస్ అని చెప్పుకోవచ్చు. ఒక పక్కన చూస్తుంటే సినిమా కన్నా ముందే లాభాలు గడించారు, అది కొంతమందికి మింగుడు పడట్లేదు అంటూ పావులు కదిపే ప్రయత్నం జరుగుతుంది అన్న ఈ వైరల్ వార్తల వెనకాల వాస్తవం ఏంటండి?
ఒకటి, సినిమాల కంటెంట్ కామెడీ కంటెంట్ అన్ని సినిమాలాగానే షరా మామూలు అన్ని కామెడీ కంటెంట్ బాగానే ఇది కామెడీ కంటెంటే. ట్రైలర్ వచ్చింది కాబట్టి ట్రైలర్ చూసుకుంటే పంచి డైలాగులు, ప్రాస డైలాగులు ఇవన్నీ దీంట్లో మెండుగా ఉన్నాయి. చూసేవాళ్ళు క్యాచీగా ఉండేలాగా పంచి డైలాగులు అయితే ఉన్నాయి. అవి ఆ పంచి డైలాగులు naveen polishetty నోట పలికితే ఎలా ఉంటుందో మనకు తెలిసిందే. కథాపరంగా అనగనగా ఒక రాజు, కానీ రాజుకి ఏడుగురు భార్యలు లేరు. కానీ మరి పెళ్ళి కావాల్సిన వ్యక్తిలాగా అనిపిస్తున్నాడు. పెళ్లి చూపులకు వెళ్ళటం కానీ, అమెరికా ఎప్పుడైనా వెళ్ళావంటే పెరిగింది అమెరికాలో అని చెప్పడం కానీ, లేకపోతే అంతకుముందు కొన్ని సన్నివేశాల్లో ఈయన ఎదుర్కొన్న సన్నివేశాలు కానీ, ఇవన్నీ కూడా కామెడీ వేలో తీర్చిదిద్దారని చెప్పుకోవచ్చు. అంటే డైరెక్టర్ మారి చెప్పిన కథ నచ్చడం వల్ల సితారా వాళ్ళు తమిళ డైరెక్టర్ని తీసుకొచ్చి నవీన్ పోలిశెట్టితో ఈ సినిమా చేశారు. meenakshi chaudhary కూడా ఏజ్ గ్రూప్ ఒకటే ఏజ్ గ్రూప్ కావటము, అలాగే ఈ సినిమాలో కంటెంట్ అయితే కామెడీగా ఉండటం, ట్రైలర్ చూసుకుంటే మనకి naveen polishetty మళ్ళీ పాస్ అయ్యాడు అనే భావన అయితే క్రియేట్ అయింది.
అయితే naveen polishetty గారు సినిమా చేసింది కూడా ఒక తమిళ డైరెక్టర్ తోటి. తెలుగు ఇండస్ట్రీ సైడ్ చూస్తే థియేటర్లు అన్నీ కూడా కొంతమంది చేతిలో ఉన్నాయనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన వాస్తవం. సో అక్కడ ఇబ్బంది పెట్టే అంశం ఉంటుంది అన్న వార్తలు వస్తున్నాయి ప్రేక్షకుల నుంచి కూడా, అన్యాయం జరుగుతుంది అన్నట్టు. సో వాస్తవేనా అండి?
ఇప్పుడు అట్లా అనుకున్నప్పుడు గతంలో శతమానం భవతి అనే సినిమా వచ్చింది శర్వానందది. మరి అదే సినిమా దాదాపు నాకు తెలిసి గుర్తు, సంక్రాంతికి వచ్చినట్టు గుర్తు నాకు ఆ సినిమా. పెద్ద పెద్ద సినిమాలన్నీ ఉన్నా కానీ శతమానం భవతి ఒక పెద్ద హిట్ అయిపోయింది. ఇక లాస్ట్ ఇయర్ సంక్రాంతికే వెళ్దాం మనం. గేమ్ చేంజర్ అని పెద్ద సినిమా ఉంది, డాకు మహారాజ్ అని పెద్ద సినిమా ఉంది. మరి ఈ సినిమాలు దాటుకుని సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఏ రేంజ్లో హిట్ అయిందో, ఎంత వసూలు చేసిందో తెలుసు. సంక్రాంతి అంటే ఒక వెయ్యి కోట్లు ఫిక్స్డ్గా అక్కడ అమౌంట్ ఉంటుంది. ఒక ఆ వెయ్యి కోట్లు ఎవరు ఎంత పంచుకుంటారు అనేది ఇక్కడ చూడాలి. ఇది బెట్టింగ్ బంగారాజులాగా సినిమా వాళ్ళంతా బెట్టింగ్ బంగారాజులే. ఎవరు ఎక్కువ కొల్లగొట్టుకుందాం, రాజాసాబ్ గారు ఎక్కువ కొల్లగొడతారా, శంకర్ వరప్రసాద్ గారు ఎక్కువ కొల్లగొడతారా, మరి రవితేజ రాజా వారు ఎక్కువ కొల్లగొడతారా, మరి శర్వానంద్ గారు ఎక్కువ కొల్లగొడతారా, ఈ naveen polishetty, ఈ అనగనగా ఒక రాజు, ఏ రాజు కెపాసిటీ ఎంత అనేది సినిమాలో దమ్ముంటే దాన్ని ఎవరు ఆపలేరు. కాబట్టి ఒక్కొక్కసారి ట్రైలర్లో ఈ సినిమానే బాగుంది అనిపించేలాగా ఈ ట్రైలర్ అయితే ఉంది. రవితేజ భర్త మహాశయులు విజ్ఞప్తి చూసామనుకోండి, అది కూడా దీంట్లో కూడా కంటెంట్ మంచి కంటెంట్ ఉంది, అది సరదాగా ఉంది అని అనిపిస్తుంది. ఎందుకంటే సత్య సంబంధించిన కొన్ని సన్నివేశాలు చూసుకున్నా ఏ చూసుకున్నా, అలాగే శంకర్ వరప్రసాద్లో చూసుకున్నా కానీ అదే ఇవన్నీ కూడా ఆ వెంకీ టైమింగ్ అదిరిపోతా సంక్రాంతి అనుకుంటూ అది కూడా అట్లాగే ఉంది. ఇది సంక్రాంతి కాన్సెప్టే, అది సంక్రాంతి కాన్సెప్టే. అత్తారింటికి వస్తున్నా అని చెప్పి రాజుగారు అంటారు లాస్ట్లో, అంటే కొత్త పెళ్లి కొడుకు వస్తున్నాడు అనుకుంటారు నేను అనుకోవటం. అనగనగా ఒక రాజుకే పెళ్ళి అవ్వదు, పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టి చివరికి అత్తారింటికి వెళ్ళేదానికి సంక్రాంతి వస్తున్నాడు ఆయన. చిరంజీవి గారి సినిమా ఏంటంటే భార్యతో గొడవపడి విడాకులు అయిపోయి పెళ్ళికి కొత్త పాతలుడు కొత్త సంక్రాంతికి వస్తున్నాడు అనుకోవాలి, అట్లా కాన్సెప్ట్ ఉంది. ఏ చూసుకున్నా కంటెంట్లో తక్కువేమి లేవు. ఇలా చూసుకున్నప్పుడు మరి ఈయన మరి నారీ నారాయణ మురారి గురించి మనం చెప్పలేము. ఇప్పుడు మధ్యలో నా ఎవరు నలిగిపోతారా? మురారి నలిగిపోతాడా, రాజుగారు నలిగిపోతారా, భర్త గారు నలిగిపోతారా, శంకరవరప్రసాద్ గారు నలిగిపోతారా, రాజాసాబు, ఎవరైనా చెప్పలేము మనం. ఇది బడ్జెట్ పరంగా చూసుకుంటే హై బడ్జెట్, పెద్ద బడ్జెట్ వాళ్ళందరూ ముందు వచ్చేసారు, చిన్న బడ్జెట్ వాళ్ళు చివరికి వచ్చారు. చివరిలో ఉన్న సాధారణంగా బంతి చివరి కూర్చున్నా కానీ వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చున్నా పర్లేదు, వడ్డించేవాళ్ళు ఎవరు? ప్రేక్షకులు. వాళ్ళు రాజుగారు వడ్డిస్తారేమో చెప్పలేం కదా.
అయితే సీనియర్ హీరోలకి ఎప్పటి నుంచో కూడా వస్తున్నటువంటి ఆ సాగాలో జూనియర్ అయినప్పటికీ కూడా ఎన్నో హిట్లు కొట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆయనంటూ ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానాన్ని సంపాదించుకున్నారు ప్రేక్షకుల దగ్గర నుంచి. సో ఈ సీనియర్లతో పోటీ పట్టడం కూడా ఒకంత మింగుడు పడట్లేదు అన్న ఈ కోణంలో చాప కింద నీరులాగా కొంత రాజకీయం చేస్తున్నారు అన్న వార్తలు వినిపిస్తున్నాయి.
అంటే ఏం రాజకీయం చేస్తున్నారు? నిన్న చిరంజీవి గారు చెప్పారు, ప్రభాసు గెలవాలి, నేను గెలవాలి, naveen polishetty గెలవాలి, శర్వానంద్ గెలవాలి, మా ఇంట్లో చిన్నపిల్లలా తిరిగారు శర్వానంద్, రవితేజ నా తమ్ముడు అంటూ మాట్లాడారు కదా.
అంటే కలెక్షన్స్ దృష్టి ప్రేక్షకుల మధ్యలో చిచ్చులు పెట్టే ప్రయత్నం జరుగుతుంది. స్క్రీన్ పైన అందరూ కూడా నవ్వుతూ ఆర్టిస్ట్లా కనిపించినా వెనకాల మాత్రం వైలిన్ వాయిస్తున్నారు.
అంతే కదా. ఇది ఇప్పుడు ఏమవుతుందంటేనండి, ఇక్కడ ఇక్కడ వెయ్యి కోట్లు సంక్రాంతి అంటే వెయ్యి కోట్లు కనిపిస్తాయి కళ్ళకి. ఆ వెయ్యి కోట్లు ఎవరెంత కొల్లగొట్టాలి? ఇక్కడ కాశారన్నమాట, వెయ్యి కోట్లు పెట్టారు, బెట్టింగ్ పెట్టారు, ఇక్కడ సినిమా అనే జూదం మీద పెట్టారు. ఈ వెయ్యి కోట్లలో ఎవరు ఎంతెంత లాక్కుంటారు? ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు ముందు రోజే లాకేస్తాడు ఈయన. రాజాసాబ్ గారు పెద్ద చేయి కాబట్టి, మార్కెట్ పెద్దది కాబట్టి రెండు వందల కోట్లు లాగేస్తాడు.
ఆయన మార్కెట్ పెద్దది.
ఈయన రెండు వందల కోట్లకి అవకాశం మళ్ళీ పన్నెండు తారీఖు వరకు అవకాశం ఇస్తే కష్టం అని చెప్పి పదకొండు తారీఖు వచ్చేస్తాడు ఆయన శంకరవర ప్రసాద్. వెంటనే ఆయన ఖర్చు పేసేస్తాడు. ఆయన ఒక ఫస్ట్ రోజు వంద కోట్లు లాగాడు అనుకుందాం, మూడు వందల కోట్లు.
రవితేజ గారు సూట్ కేసు పట్టుకొస్తారు.
ఆయన సూట్ కేసు పట్టుకోదు, ఇద్దరు అమ్మాయిలు పెట్టుకున్నాడు ఆయన, ఆయన సూట్ కేసు పట్టుకొస్తాడు. ఇక ఇవన్నీ చివరికి వచ్చే వాళ్ళకి అనేసరికి ఇవన్నీ కూడా ఏమవుతుంది, ఈయన రెండు వందల కోట్ల నుంచి పెరక్కపోవచ్చు. రాజ్యసభ బాగుందనుకోండి కంటెంట్ మూడు వందల కోట్లకి వెళ్తాడేమో, నాలుగు వందల కోట్లు బాగా ఉంటే ఇక ఆయన బాహుబలిలాగా మిగిలిపోతాడు.
చెప్పలేమండి. ఇది ఇది ఒక జోదం. బుల్లిరాజు ఒక ఆయనకి ఒక క్రేజు, సంక్రాంతి హీరో అయిపోయాడు బుల్లిరాజు. ఈసారి బుల్లిరాజు meenakshi చౌదరితో కనపడుతున్నాడు కాబట్టి భీమవరం ఫంక్షన్లో మళ్ళీ అక్కడ బుల్లిరాజు వచ్చి రాజుగారు వస్తున్నారు రాజుగారు వస్తున్నారంటే వేదిక మీద హీరో గారు వస్తున్నారు అనుకుంటే బుల్లిరాజు కనపడ్డాడు. కాబట్టి ఆ రాజుగారికి ఈ బుల్లిరాజు దీంట్లో ఏమవుతాడో తెలియదు. కానీ మొత్తానికి ఒక బుల్లిరాజు కంటే ఒక క్రేజు సంక్రాంతి సినిమాల్లో ఉంది. మరి ఆ లెగ్గు ఈసారి ఏం చేస్తాడో తెలియాలి. అతని లెగ్గు ఏ సినిమాలో లెగ్గు పెట్టాడో మరి ఆ సినిమా అదృష్టం పరీక్షించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
సో ప్రేక్షకులకి ఒక్క మాటలో మీరు చెప్పాల్సి వస్తే, ఈ రాజకీయాలన్నీ పక్కన పెట్టి కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం సంక్రాంతిని కోలాహలంగా జరుపుకోవడం కోసం సినిమా ఆ విధంగానే చూడండి, ఈ పట్టించుకోవద్దని మీరు అంటున్నారా ఫైనల్గా?
అంతే. ఇప్పుడు సినిమాల్లో కంటెంట్ తెలిసిపోద్దండి, మౌత్ టాక్ వచ్చేస్తుందండి. మౌత్ టాక్ మించిన రివ్యూ లేదు. జనం టాక్ తెలిసిపోద్ది, ఊరికే తెలిసిపోద్ది. ఒక షో పడంగానే బయటకు వచ్చేస్తుంది. టెక్నాలజీ అంత ఫాస్ట్గా ఉంది. ఒక షో పడంగానే నెక్స్ట్ క్యాన్సిలేషన్స్ ఉంటే క్యాన్సిలేషన్ కొడతారు, లేకపోతే కలెక్షన్స్ పరంగా బుకింగ్స్ పరంగా డల్ అయిపోద్ది,
ఫస్ట్ రోజే చెప్పేస్తున్నారు కదండి, షోనా నోనా.
అయిపోద్ది. కాబట్టి రాజు ఎవరో రెడ్డి ఎవరో, లేకపోతే రాజు ఎవరో ఇంకో రాజు ఎవరో అనేది కంక్లూజన్లో మనకి పదిహేనో తారీఖు కల్లా క్లారిటీ వచ్చేస్తుంది.
Right, thank you sir, thank you so much.
Thank you అండి.
Thank you viewers, bye.